ఫ్రెండ్స్, మనకి ఈరోజు IMC E SHOPE ద్వారా ప్రోడక్ట్ అనేది ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అన్న దాని గురించి ఒక వీడియో చూద్దాం. ఇప్పుడు మనందరం కొత్తగా ఐడి తీసుకుంటున్నాం. ఐడి తీసుకుంటున్న వాళ్ళు షాప్ అవైలబిలిటీ ఉంటే షాప్కి వెళ్ళి పర్చేజ్ చేయొచ్చు. లేని పక్షంలో మనకి కంపెనీ ఇచ్చింది ఏంటంటే ఈ షాప్ అనేది ఇవ్వడం జరిగింది. మీ యొక్క ఐడి నెంబర్ పాస్వర్డ్ తోటి సైన్ ఇన్ చేసిన తర్వాత యాప్లోకి ఇక్కడ డాష్ బోర్డ్ కనిపిస్తుంది చూడండి, లెఫ్ట్ సైడ్ డాష్ బోర్డ్ని క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుందండి. ఇక్కడ మనకి డాష్ బోర్డ్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. Register, store locator, profile, KYC, genealogy, తర్వాత my purchase. My purchase click చేయండి. ఇక్కడ రెండు ఆప్షన్స్ కనిపిస్తుంది. ఒకటి ఏంటంటే your order, ఇంకోటి your address, shipping address. Add shipping address అనేది చూపిస్తుంది. ఇక్కడ మన యొక్క ఎవరికైతే ప్రోడక్ట్ పంపించాలి, లేదు మనమే బుక్ చేసుకోవాలనుకోండి, మన పేరు, మన mobile number, pin code enter చేస్తాం. పిన్ కోడ్ని బట్టి సిటీ, డిస్టిక్, స్టేట్ అనేది ఆటోమేటిక్గా ఫిల్ అవుతుంది. సార్ అక్కడ ఆ పిన్ కోడ్కి నేను ఉంటున్న సిటీకి దూరంగా ఉంది సార్ అని అనుకుంటే కనుక మీకు ఇబ్బంది ఏమీ లేదు. మీరు ఏదైతే ఉంటున్నారో ఆ అడ్రస్ని ఇక్కడ కింద అడ్రస్ అని చూడండి, ఇక్కడ ఫుల్గా మీరు క్లియర్గా ఎంటర్ చేయండి. Door number, street name, landmark, మొత్తం మీ ఏరియా, మీ ఊరు అన్నీ కూడా ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే సేవ్ చేయాలండి. సేవ్ చేసినట్లయితే కనుక మనకి ఇలా అడ్రస్ అనేది వస్తుంది. ఇలా మనకి ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే మనం పంపించే అవకాశం తీసుకోవచ్చండి. ఇప్పుడు మన దీంట్లో కేటగిరీ వైజ్గా బ్యాక్ వచ్చేసిన తర్వాత కేటగిరీ వైజ్గా చూసుకుంటే ప్రొడక్ట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. హెల్త్ కేర్, అగ్రికల్చర్, పర్సనల్, అలాగే food product, home care product, baby care product, ఇలా చాలా రకాల ప్రొడక్ట్స్ కేటగిరీస్ అనేవి మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు హెల్త్ కేర్లోకి వెళ్ళి మనకి శ్రీ తులసి కావాలనుకోండి, ఇక్కడ మీరు సెర్చ్ అన్న చేయొచ్చు, లేదా మనకి ఇలాగ స్క్రోల్ చేస్తే IMC అన్న ప్రోడక్ట్స్ అనేది ప్రతిదీ కూడా దీంట్లో అవైలబిలిటీ చూపిస్తుంది హెల్త్ కేర్ రేంజ్లో. హెల్త్ కేర్లో ఇప్పుడు శ్రీ తులసి కావాలి మనకి. శ్రీ తులసి అనేది ఒకటి నేను ఎంటర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ శ్రీ తులసి వచ్చింది. శ్రీ తులసి ఇక్కడ నాకు రెండు కావాలి. ఇక్కడ వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ కార్ట్ రెండు యాడ్ చేశాను. తర్వాత యాడ్ కార్ట్లోకి వెళ్ళాలండి. యాడ్ కార్ట్ క్లిక్ చేస్తే మనం ఏ అడ్రస్కి అయితే షిప్పింగ్ చేస్తున్నామో ఆ అడ్రస్ని మనం మనకి సేవ్ చేసుకుంటాం కదా ఆల్రెడీ, దాన్ని క్లిక్ చేసినట్లయితే కనుక అప్పుడు యాడ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ కార్ట్లో యాడ్ అవుతుందండి. నెక్స్ట్ మనకి కావాల్సింది aloe vera juice. Aloe vera ఇక్కడ కుంకుమ పువ్వు యాడ్ అయింది అయితే ఒకటి ఉంటుంది, కుంకుమ పువ్వు యాడ్ అవ్వకుండా ఉన్న అలోవెరా జ్యూస్ అన్నది వేరే ఉంటుంది. మనకు ఇప్పుడు అవైలబిలిటీ ఉన్నది ఏంటంటే కనుక కుంకుమ పువ్వు యాడ్ అవ్వకుండా ఉన్నది లీటరు 560 రూపీస్కి, హాఫ్ లీటరు 310 రూపీస్కి అవైలబిలిటీ ఉందండి. ఇక్కడ చూద్దాం, నాకు హాఫ్ లీటర్ అలోవెరా కావాలి, ఇలా ఒకటి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి మనకి ఏ ప్రోడక్ట్ కావాల్సినా సరే ఒకటి ఒకటి యాడ్ చేసుకుంటే కార్ట్లోకి అనేది యాడ్ అవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు నాకు ఫుడ్ కేర్ కావాలి. ఫుడ్ కేర్లో చూసుకుంటే వంట నూనె అవ్వచ్చు, టీ పొడి అవ్వచ్చు, కాఫీ పొడి, ఇక్కడ మనకి ఏమేం కేటగిరీస్ ఉన్నదనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. దీంట్లో నాకు కావాల్సింది టీ పొడి కావాలి. టీ పొడి ఏంటంటే కనుక 110 రూపీస్ అనేది పాత రేట్ అండి. ఇప్పుడు మన ప్రజెంట్ రేట్ అయితే కనుక 125 రూపీస్. ఇదిగోండి కొత్త ప్యాకింగ్, ఇది మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. అది స్టాక్ ఉన్నంత వరకు ఉంటుంది, తర్వాత అది లేదండి. ఇప్పుడైతే మీకు టీ పొడి రెండు కావాలి, రెండు యాడ్ చేసాను, యాడ్ కార్ట్ కొట్టడం. ఇదే విధంగా మనకి పర్సనల్ కేర్లో చూసుకుంటే నాకు పేస్ట్ కావాలండి, డెంటల్ క్రీమ్. పర్సనల్ కేర్లోకి వెళ్ళాను, పర్సనల్ కేర్లో డెంటల్ క్రీమ్ యాడ్ చేసుకున్నాను. ఇలా ప్రతి ప్రోడక్ట్ ప్రతి కేర్లోకి వెళ్ళి యాడ్ కార్ట్ పెట్టుకోవాలండి. యాడ్ కార్ట్ తీసుకున్న తర్వాత మనకు అంతా అయిపోయింది. షాంపూ కూడా కావాలి, షాంపూ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బ్యాక్ వచ్చేయాలండి. పూర్తిగా బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తుంది కేటగిరీస్ వైజ్గా వచ్చేసింది చూడండి. అప్పుడు కార్ట్లో క్లిక్ చేయండి. కార్ట్ అనేది పైన ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే కనుక మీరు ఏదైతే ప్రోడక్ట్ సెలెక్ట్ చేశారో ఆ ప్రోడక్ట్స్ అనేది ఇక్కడ చూపిస్తుంది. నాకు శ్రీ తులసి 2 వద్దు, ఒకటే కావాలంటే వెంటనే లెస్ చేసేసి అప్డేట్ కొట్టండి. లేదు పెరగాలంటే కనుక పెంచుకుని అప్డేట్ కొట్టాలండి. ఇలా ఎంటర్ అయిన తర్వాత ప్రోడక్ట్స్ ఇక్కడ చూసుకోండి. మనకు 6 ప్రోడక్ట్స్ బుక్ చేసాం. దీని యొక్క టోటల్ డిపి అంటే డిస్కౌంట్ ప్రైస్ 1000 రూపాయలు అయిందండి. దీని నుంచి వచ్చే బీవీస్ 328 బీవీ. ఇప్పుడు ఎవరైనా సరే కొత్త వాళ్ళు మనకి అదే మన IMCలో అసోసియేట్గా ఉండి రెడ్ ఐడిలో ఉన్న వాళ్ళు కూడా మీరు ఇంటికాడే కూర్చుని బుక్ చేసుకునే అవకాశం తీసుకోవచ్చు. 1100 రూపాయలు ప్రోడక్ట్ తీసుకోవాలండి. నాకు దాంట్లో షాంపూ అనేది ఇంకోటి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ యాడ్ అవుతుందండి మనకి. ఇదిగోండి 1195 రూపాయలు అయింది. నెక్స్ట్ అలాగే 395 బీవీ వచ్చింది. ఓకే సార్, నాకు ఇప్పుడు ఇంకా నాకు ఇంకొకటి యాడ్ చేయాలి అన్నారనుకోండి, ఇక్కడ కంటిన్యూ షాపింగ్లోకి వెళ్ళాలి, లేదంటే కనుక చెక్అవుట్ అండి. చెక్అవుట్ ఎంటర్ చేస్తే ఇలా మనకి ప్రోడక్ట్ అనేది వస్తుందండి. అమౌంట్ ఇక్కడ చూడండి, ఇక్కడ షిప్పింగ్ ఛార్జ్ అంటే షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నది 65 రూపాయలు యాడ్ అయిందండి. మొత్తం 1195 రూపాయలు అయింది, 395 బీవీ వచ్చింది, షిప్పింగ్ ఛార్జ్ 65. ఇప్పుడు మనకి స్టోర్ అవైలబిలిటీగా ఉందంటే కనుక ఇక్కడ 2 ఆప్షన్స్ ఉంటాయి. Select mode of dispatch. Dispatch దగ్గర 2 ఆప్షన్స్ వస్తాయండి. ఏంటంటే ఒకటి కొరియరు, ఒకటి సెల్ఫ్ పికప్. మనకు షాప్ దగ్గరగా ఉందనుకోండి, ఆటోమేటిక్ మనం బుక్ చేసుకుని మనం వెళ్ళి తీసుకుంటే 5% మన యొక్క డీపీ మీద లెస్ అనేది వస్తుంది. అంటే మనకు స్టోర్ అవైలబిలిటీ లేదు కాబట్టి కొరియరే బుక్ చేయండి. కొరియర్లో క్లిక్ చేస్తే కనుక 65 రూపాయలు యాడ్ అయ్యి మీరు ఇవ్వాల్సిన పేమెంట్ ఎంతంటే కనుక 1260 రూపాయలు అవుతుందండి. ఇప్పుడు ఓకే అనుకున్న తర్వాత పేనోకి వెళ్తారు. పేనోకి వెళ్ళిన తర్వాత పేమెంట్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ మీరు క్రెడిట్ కార్డుతో ఎంటర్ చేయొచ్చు. లేదు సార్ యూపీఐ ఉందనుకోండి, ఇక్కడ చూడండి కింద లాస్ట్లో యూపీఐ ఉంది కదా, యూపీఐ మీద క్లిక్ చేశారనుకోండి, PhonePe, Google Pay, Paytm, Bhim app, CRED app ఇలా అన్నిటితోటి కూడా మనం పే చేయొచ్చండి. మనకి ఫోన్పే ద్వారా అనుకుంటే ఫోన్పే క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా పేమెంట్ అడుగుతుంది, పాస్వర్డ్ కొట్టగానే మనకి బుక్ అయిపోతుందండి. ఓకే, ఇలా మనం బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా ఈ బుకింగ్ విధానంలో ఏదైనా డౌట్ ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి. దీని గురించి ఇంకా IMCలో స్టాక్ ప్రోడక్ట్ తీసుకోవాలి, IMCలో ఎంటర్ అవ్వాలి, ప్రొడక్ట్స్ అవైలబిలిటీ కావాలన్న వాళ్ళు కూడా ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నా యొక్క కాంటాక్ట్ నెంబర్ 9603771219. ఓకేనండి. ఈ విధంగా మీరు బుక్ చేసుకుని మీ యొక్క ప్రొడక్ట్స్ని ఇంటికాడే ఉంటే డోర్ డెలివరీ ఫెసిలిటీ ద్వారా తీసుకోవచ్చండి. అలా కాకుండా 2500 రూపాయలు దాటింది అనుకోండి, అంటే 3000 రూపాయలు పర్చేస్ చేశారు డీపీ ప్రైస్కి, మీకు ఫ్రీ డెలివరీ ఇండియా అంతా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా డెలివరీ ఛార్జ్ కూడా ఉండదు. ఓకేనండి. Thank you very much. Good MC. Me Durga Kishore.